To KK handlooms Mangalagiri అండి. మాది కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్లో ఉంటుందండి షాపు. అట్లానే మా షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి ఉదయం 10 గంటల నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుందండి. హౌస్ కమ్ షాప్ ఉంటుందండి. ఇది కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్లో ఒక పక్క పక్క సందులో ఉంటుందండి, వీధిలో. మీరు ఎవరన్నా అడిగినా కానీ ఆ మెయిన్ రోడ్లోకి వచ్చి హ్యాండ్లూమ్ బజార్లోకి వచ్చి ఈజీగానే చెప్తారు. లేదంటే ఎవరన్నా డైరెక్ట్గా వచ్చిన కస్టమర్లు ఉంటే కూడాను మీరు కాల్ చేసినా కానీ మేము ఫాలోఅప్ చేస్తామండి. రూటు కానీ ఏదన్నా గూగుల్లో కానీ మీరు సెర్చ్ చేసుకున్నా కానీ మాది వస్తుందండి మ్యాపు. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చండి. అట్లానే మాది KK handlooms Mangalagiri అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. మీకు ఇంకా మోర్ కలెక్షన్స్ కానీ ఏదన్నా కావాలంటే దాంట్లో కూడా చూసుకోండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి KK handlooms Mangalagiri అని. మోర్ కలెక్షన్స్ కావాలంటే దాంట్లో కూడా చూసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేటప్పటికి ఒక సరికొత్త ఐటమ్ అండి, ఫుల్ డిమాండ్ ఉన్న ఐటమ్ అండి, లేటెస్ట్ అండి, ఇంకా మార్కెట్లో కూడా రాలేదు ఇది. ఈ మంగళగిరి 3 లైన్స్లో ఇది బాతిక్ వర్క్ అండి. బార్డర్లో వచ్చేటప్పటికి స్క్రీన్ ప్రింట్ వచ్చింది. కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందండి ఐటమ్. ఈ ఐటమ్ మంచి డిఫరెంట్గా ఉంటుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసేటప్పటికి ఇట్లా ట్రెడిషనల్ మంగళగిరి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఇలా ప్లెయిన్ వచ్చేసేసి ఇట్లా హ్యాండ్స్, బోత్ హ్యాండ్స్కి అయితే ఇలా ఫ్లవర్ వస్తుందండి. ఇప్పుడు ట్రెండీ అండి ఇదంతా కూడాను. వీటిలో ఇట్లా కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. అట్లానే హోల్సేలర్స్ కానీ ఇంకెవరన్నా రీసెల్లర్స్ కానీ ఇంటి దగ్గర ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడాను మంచి బెస్ట్ ప్రైసులకి ఇస్తున్నామండి. ఇంకా వేరే ఐటమ్స్ కానీ ఏది కావాలన్నా మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్రైస్ వచ్చి ఇది 2500 అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. మంగళగిరిలో టెంపుల్ బార్డర్ అండి. ఇది ఇంతవరకు మార్కెట్లో అయితే రిలీజ్ అవ్వలేదు. ఇది టెంపుల్ బార్డర్ అండి. చాలా బిగ్ బార్డర్ వస్తుంది చూడండి. కంచి పట్టు చీరలకు వచ్చినట్టుగా వచ్చిందండి మంగళగిరిలో. ఈ బిగ్ బార్డర్కి ఇట్లా ఇట్లా ఏనుగులు ఇట్లా కూడా బాందిని వర్క్ వచ్చిందండి, బాతిక్ వర్క్ ఇది. దీనికి వచ్చి పళ్ళు కూడా ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది ఇలాగా. బ్లౌజ్ కూడాను ఇలా వస్తుందండి. బ్లౌజ్కి ఇట్లా ఫ్లవర్స్ రెండు వైపులా వచ్చినాయండి ఇట్లా ఫ్లవర్స్. మీకు ఎట్లా కావాలంటే అట్లా హ్యాండ్స్కి కానీ బ్యాక్ కానీ సెట్ చేసుకోవచ్చండి. డిజైను చాలా లేటెస్ట్గా అయితే వచ్చిందండి డిజైన్ ఇది. వీటిలో వచ్చి ఇట్లా కలర్స్ కూడాను ఇట్లా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా కొన్ని మీకు ఇట్లా చూపిస్తానండి, కొంచెం ఓపెన్ చేసి లైట్గా. ఇదిగోండి ఇట్లా షేడ్స్ అయితే ఇట్లా ఉన్నాయి చూడండి.
ఇట్లా ఏ కలర్ నచ్చినా కానీ మీరు మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సేమ్ డేనే డిస్పాచ్ చేస్తామండి. చాలా ఫాస్ట్గా డిస్పాచ్ కూడాను kk handlooms మంగళగిరిలో చాలా ఫాస్ట్గా ఉంటున్నాయండి డిస్పాచ్లు కూడాను. ఎంక్వైరీస్ మీకు రిప్లైస్ కూడాను చాలా ఫాస్ట్గా ఇస్తున్నామండి. ఇది అట్లానే మీరు హోల్సేలర్స్ కానీ ఇంకెవరన్నా కానీ ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉంటాయండి మా దగ్గర. అన్నీ ఏది కావాలన్నా కానీ మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ డిస్ప్లే అవుతుందండి మా నెంబరు. ఇట్లా ఇట్లా కలర్స్ అయితే ఇట్లా చాలా కలర్స్ అయితే కలెక్షన్ అయితే ఉన్నాయండి. మీకు ఇంకేదైనా ఓపెన్ పిక్స్ కానీ ఏదైనా కావాలంటే మా నెంబర్కి సంప్రదించండి. ఇట్లా ఇవన్నీ కూడా కలర్స్ ఏనండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇదొక కలర్ అండి. ఇది ఒక డాన్సింగ్ డాల్ లాగా వచ్చిందంటే ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదొకటి, ఇది కూడాను ఇలా పళ్ళు వస్తుందండి. ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడాను ఇలా వస్తుందండి. ఇట్లా చిన్న బార్డర్ వైపు బోత్ సైడ్ వచ్చిందండి పళ్ళు. ఇది డిజైను మీకు ఎట్లా నచ్చితే అట్లా పేరప్ చేసుకోవచ్చండి. ఇట్లా మీకు ఏదన్నా కావాలనుకుంటే మా నెంబర్ సంప్రదించండి. ప్రైస్ వచ్చి 3000 రూపాయలండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. నచ్చితే బుక్ చేసుకోండి వెంటనే. నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటము ఇప్పుడు మంగళగిరిలోనే 3 లైన్స్ బార్డర్ అండి. ఇది 3 లైన్స్ బార్డర్లో హ్యాండ్ పెయింటింగ్ అండి. ఇదంతా కూడాను ఇప్పుడు ప్రస్తుతం ట్రెండీ ఐటమ్ అండి. ఇదంతా ఫుల్ ట్రెండీ ఐటమ్ అండి. హ్యాండ్ పెయింటింగ్ అండి. ఇది శారీ మొత్తం ఇట్లా హ్యాండ్ పెయింటింగ్ వస్తుందండి ఇలాగా. దీనికి పళ్ళు కూడాను ఇలా ఇలా ట్రెడిషనల్ పళ్ళు వస్తుందండి. జెరీ లైన్స్ పళ్ళులో కూడా హ్యాండ్ పెయింట్ వచ్చేసింది. మీకు బ్లౌజ్ కూడాను ఇలా వస్తుందండి, హ్యాండ్స్ వరకు వస్తుందండి. ఇట్లా పైన ఏమైనా ప్లెయిన్ వస్తుందండి, ఇట్లా హ్యాండ్స్ వరకు వస్తుందండి. ఇట్లా వీటిలో అయితే ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ప్రైస్ వచ్చి 3200 అండి. ఇది 3200. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. కొత్త మోడల్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది చాలా ట్రెండీ కలెక్షన్ అండి. 3 లైన్స్ కూడా మంచి డిమాండ్ ఐటమ్ అండి. ఇప్పుడు బాగా ఫాలోయింగ్ అవుతున్న ఐటమ్ అండి. అట్లా వెరైటీ కావాలన్న వాళ్ళు తప్పకుండా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, విజయదశమి సందర్భంగా మన కస్టమర్లకి కూడా ఆఫర్ ఇద్దామన్న ఉద్దేశంతో ఈ ఐటమ్స్కి కొన్ని ఒక 2-3 ఐటమ్స్ వరకు ఆఫర్ ఇస్తున్నామండి. ఇదే ఈ రీల్లో ఆఫర్ మాత్రం నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇదంతా కూడా ఫ్రెష్ స్టాక్ ఏనండి, ఓల్డ్ స్టాక్ కాదు. ఇది ఓన్లీ 2000 రూపీస్కి ఇస్తున్నామండి. ఈ 2000 రూపీస్ మీరు వర్క్ చేయించుకోవడానికి అవుతుందండి. ఇదంతా కూడాను హ్యాండ్ వర్క్ అండి. ఇది హ్యాండ్ వర్క్ చూడండి, మంచి స్కిల్ వర్కర్స్తో చేశారండి ఇది. అందువల్ల కూడా నీట్గా కూడా వచ్చింది వర్క్. దీనికి బ్లౌజ్ కూడా వస్తుందండి. పళ్ళు కూడాను ఇలా పళ్ళు మంగళగిరి ట్రెడిషన్ ఇలా పళ్ళులో వరకు ఇట్లా చిక్కగా వస్తుందండి. మిర్రర్ వర్క్ ఇలా వస్తుందండి. టసల్స్ రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది ఓన్లీ 2000 రూపీస్కి ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా అప్ టు 4000 4500 వరకు ఉన్న ఐటమ్స్ అండి. బార్డర్ వస్తే దీనికి 2200 అవుతుందండి. అవి కూడా చూపిస్తామండి. వీటిలో అయితే ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. మా రెగ్యులర్ కస్టమర్స్ ఎవరన్నా ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి ఈ ఐటమ్స్. చాలా బెస్ట్ ప్రైస్ అండి. విజయదశమి సందర్భంగా మంచి ఆఫర్ అండి ఇది. ఈ ఆఫర్ని తప్పకుండా ఉపయోగపెట్టుకోండి. ఈ ఐటమ్స్కి వచ్చేసేటప్పటికి ఈ బ్లౌజ్ కూడాను ఇట్లా హ్యాండ్స్ వరకు ఇట్లా మిర్రర్ వస్తుందండి. ఇట్లా రన్నింగ్ కలర్లోనే హ్యాండ్స్ వరకు ఇట్లా వస్తుందండి. బోత్ సైడ్ అయితే వచ్చిందండి. ఇటు సైడ్ కూడా వచ్చింది హ్యాండ్స్కి. అట్లానే కొంతమంది కస్టమర్లు షాప్ టైమింగ్స్ అడుగుతున్నారండి. మా షాపు హౌస్ కమ్ షాపు కాబట్టి సండే కూడా ఓపెన్ ఉంటుందండి. మీకు ఉదయం 10 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుందండి. ఎవరన్నా దూరం లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటే మాకు కాల్ చేయొచ్చండి. తప్పకుండా మంచి ఫ్రీగా ఉంటుంది. మీకు మంచి రకాలు కూడా చూసుకోవచ్చండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మంగళగిరి పట్టులోనే 50-50 బార్డర్లోనే ఈ మిర్రర్ వర్క్ అండి. ఈ మిర్రర్ వర్క్ శారీ మొత్తం వస్తుందండి. ఇది కూడా ఆఫర్లోనే పెట్టేశామండి. ఆఫర్ వచ్చి 2200 అండి. ఈ అప్ టు 4500 వరకు ఉన్న ఐటమ్స్ అండి ఇవన్నీ కూడాను. ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడాను ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ప్లస్ ఇట్లా హ్యాండ్స్ కూడా ఇలా వస్తుందండి. ఇట్లా ఇట్లా మీకు ఎట్లయినా కుట్టించుకోవచ్చండి. ఇట్లా ఫుల్గా వచ్చినాయి హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. ఈ ఆఫర్ మాత్రం రెగ్యులర్ కస్టమర్లు అస్సలు మిస్ అవ్వకండి. ఇదంతా ఒరిజినల్ హ్యాండ్లూమ్ క్వాలిటీ అండి. మా కస్టమర్లు ఫీడ్బ్యాక్ అడిగారు కాబట్టి విజయదశమి సందర్భంగా ఆఫర్ ఇస్తున్నాము. ఈ ఆఫర్ ఓన్లీ విజయదశమి వరకే ఉంటుందండి. తర్వాత ఈ ఆఫర్ వర్తించదండి, గమనించండి. పోతే ఇంకొక నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇదొకటి. ఇది కూడా ప్లెయిన్ అండి, కాంట్రాస్ట్ కాకుండా. ఇది కూడా మిర్రర్ వర్కేనండి. సేమ్ ప్రైస్ మీకు. చూడండి, శారీ మొత్తం బాగా చిక్కగా వచ్చినాయి మిర్రర్స్, 50-50 బార్డర్స్. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీ అండి.
శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా సెల్ఫ్లోనే ఇలా మంగళగిరి లైన్స్ వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఈ బ్లౌజ్కి ఈ సెల్ఫ్కి మాత్రం ఇట్లా బోత్ హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. హ్యాండ్స్ వరకు వస్తుందండి. రెండు వైపులా ఉంటుందండి. ఇది ఇట్లా ఇట్లా రెండు వైపులా ఉంటుందండి. ఇట్లా హ్యాండ్స్కి ఇట్లా వీటిలో ఈ కలర్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఏదన్నా హోల్సేల్గా కావాలన్నా కానీ మమ్మల్ని ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా అన్ని రకాలు కూడా ఉంటాయండి. డిజిటల్ ప్రింట్స్ కానీ శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉంటాయండి. వీడియోలు ఎంత అవుతుందని ఇంతవరకే పెట్టాము దీనిలో. అట్లా మాది kk హ్యాండ్లూమ్స్లో కొత్త కొత్త రకాలు పెడతా ఉంటామండి ఎప్పటికప్పుడు. కొత్త కొత్త రకాలు కావాలంటే kk హ్యాండ్లూమ్స్కి రావాలండి తప్పకుండా. Thanks for watching.